లోకము ఎప్పుడు కూడా మనిషిని ఎక్కువగా ఆకర్షించిద్ది. దేవుని శక్తి ఎప్పుడు కూడా మనిషికి ఆకర్షణగా ఉండదు. దేవుడు ఆకర్షించాలని చూస్తున్నా కూడా ఆ వ్యక్తులు ఆ ఉండ పరిస్థితులను బట్టి ఏంటంటే ఆకర్షణలోకి రారు, ఇష్టపడరు కదా. వాస్తవంగా ఇష్టపడరు. ఎలా ఇష్టపడరంటే ఆ సినిమా మూడు గంటలు అంట, రోజుకి రోజుకి నాలుగు గంటలైతే రోజుకి నాలుగు గంటలు అయితే మూడు గంటల రెండున్నర గంటల, ఎవరు అన్నారు రెండున్నర మూడు గంటల సినిమా అని. నిజంగా మూడు గంటలు సినిమా కదలకుండా కూర్చొని వింటారా లేదా? కదలకుండా కూర్చొని చూస్తారు, వింటారు. మూడు గంటల మనిషి కదలకుండా ఉంటారు. మధ్యలో ఒక పావు గంట ఏమో ఇంటర్వ్యూలను వదిలితే బయటికి వెళ్ళి ఏం చేస్తారంటే సడన్గా తినే కొనుక్కొచ్చుకొని నిద్రపోతే సినిమా మిస్ అయిద్దేమోనని, నిద్రపోతే ఆ బిట్టు మిస్ అయిద్దేమో, ఆ ఏంటి ఆ ప్రోగ్రామ్ మిస్ అయిద్దేమో అన్నట్టుగా ఏం చేస్తారంటే వాళ్ళు కొనుక్కొచ్చుకొని తింటా ఇంట్రెస్ట్గా చూస్తారు మూడు గంటలు కదలకుండా కదా. అది ఒక అరగంట పెరిగిందంటే వాక్యము వింటారా? ఆలోచించండి. నిజంగా ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఒక తనకి ఇష్టమైనవి చూడటానికి, ఒక వ్యక్తి తను సంతోషపడే విషయాలను తెలుసుకోవడానికి మూడు గంటల సేపు కదలకుండా టీవీ ముందు కూర్చోవడానికి ఇష్టపడుతున్నాడు. కానీ అరగంట నుంచి ఒకవేళ గంట గంట మధ్యలో గంట దాటినాక లేకపోతే గంటకు లోపులో ఆ వ్యక్తి వాక్యానికి వినటానికి కూడా ఇష్టపడడు కదా. ఆలోచించండి ప్రేమ దేవుని పిల్లారా. ఎందుకు ఇష్టపడట్లేదంటే లోకానికి ఆ వ్యక్తి దగ్గర అవుతున్నాడు కాబట్టి, లోకం మీద ఆ వ్యక్తికి చాలా ఇష్టం ఉంది కాబట్టి. ఇది ఎంత వాస్తవం.